శ్రీనివాసాయ నమః. తిరుమలలో బ్రహ్మోత్సవం ప్రారంభ సూచకంగా గరుడ ధ్వజ పటాన్ని పూజించి ఆ పటాన్ని ధ్వజస్తంభం మీదకి ఎత్తించడం సంప్రదాయం. దేహమనే ఆలయానికి నాభి వంటిది ధ్వజస్తంభం. శ్రీవారి ఆలయంలో బ్రహ్మోత్సవం యజ్ఞ హోమాలతో ప్రారంభమవుతుంది. ధ్వజారోహణ సమయంలో శ్రీ మలయప్ప స్వామి ఉభయ నాంచారులతో తిరుమల రాయమండపానికి వేంచేస్తారు. గరుత్మంతుని రూపం చిత్రించిన నూతన కేతనాన్ని శ్రోత్రియులు వేదం పఠిస్తుండగా, మంగళవాద్యాలు మోగుతుండగా ఆలయ ధ్వజస్తంభంపై ఎగురవేస్తారు. దీనితో బ్రహ్మోత్సవం మొదలైనట్టే. ఉత్సవాలకు బ్రహ్మ సారథ్యం సంకేతంగా ఎలాంటి ఉత్సవమూర్తులు లేని ఖాళీ బ్రహ్మరథాన్ని ప్రతిరోజు మలయప్ప స్వామివారి ఊరేగింపు ముందు నడిపిస్తారు. స్వార్థం లేని దాస కైంకర్యానికి శేషుడు ప్రతీక. స్వామివారు కొలువుదీరిన ఏడు కొండల్లో శేషాద్రి ఒకటి. ధరించేది శేషవస్త్రం. అందుకే ఈ ఉత్సవాలలో శేషుడికి ప్రాధాన్యతనిస్తూ తొలి రోజు స్వామివారు దేవేరులతో పెద్ద శేషవాహనాన్ని అధిష్ఠించి తిరువీధులలో భక్తులను కటాక్షిస్తారు. బ్రహ్మోత్సవంలో రెండవ రోజు ఉదయం మలయప్ప మాత్రం ఊరేగే వాహనం చిన్న శేషవాహనం. ఈ వాహనంలో ఐదు పడగల శేషుడు ముఖ్యుడు. శ్రీ రంగనాథస్వామి ఉత్సవ విగ్రహం కొంతకాలం తిరుమలలో ఉండేదని ప్రసిద్ధి. ఈ స్వామి గౌరవ సూచకంగా చిన్న శేషవాహనం ఆచరణలోనికి వచ్చింది. అందువల్లే మలయప్ప మాత్రం ఊరేగడం. ప్రపంచ తత్వానికి సంకేతంగా పంచ ఫణాత్మకమయ్యింది చిన్న శేషవాహనం. శేషునిపై ఊరేగే స్వామివారిని దర్శిస్తే దుష్ట శక్తుల వల్ల కలిగే దుష్ఫలాలు తొలగి భక్తులు సుఖశాంతులతో ఆనందజీవులవుతారు. శేష సర్ప దర్శనం మహాపుణ్యప్రదం. బ్రహ్మోత్సవంలో రెండవ రోజు రాత్రి మలయప్ప ఊరేగే వాహనం హంసవాహనం. వీణాపాణి, చదువుల రాణి, సరస సద్గుణనికు రంభగా ప్రశస్తికెక్కిన శారదాంబకు ప్రతిరూపంగా కల్పించిన రూపమే ఈ హంసవాహనం. హంస పాలల్లోని నీళ్లను వదిలి పాలను త్రాగే విధంగా భగవంతుడు పాపాలను క్షమించి వాత్సల్యంతో దగ్గరికి చేరదీస్తాడని చెప్పడం కోసం ఈ హంసవాహనం. పరమాత్మ హంసవాహనంపై అనుగ్రహించడం జ్ఞాన మార్గానికి తగిన అవధారణను చేకూరుస్తుంది. ఆత్మానాత్మ వివేక సూచకం హంసవాహనం.
బ్రహ్మోత్సవం వేళ మూడవ రోజు ఉదయం మలయప్ప యోగ నరసింహస్వామి రూపంలో ఊరేగే వాహనం సింహవాహనం. వనరాజు మృగరాజు సింహం. గాంభీర్యానికి దక్షతకు ప్రతీక సింహం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణలో భాగంగా దుర్మార్గుడైన హిరణ్యకశిపుని వధించి ప్రహ్లాదుని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారం నరసింహావతారం. ఈ వృత్తాంతాన్ని భక్తులకు కన్నులకు కట్టినట్లు చూపించేందుకై సింహవాహన ఉత్సవం నిర్వహిస్తారు. వజ్రకిరీటం, చెవులకు రవ్వల పోగు, శ్రీవత్సం, లక్ష్మీ కౌస్తుభం ఈనాటి అలంకరణలో ప్రత్యేకత. అజ్ఞానంతో ప్రవర్తించే దుష్టుల్ని హరించడంలో నేను, సింహము సమాన ప్రయత్నంలో ఉంటామని స్వామి నిరూపించడం ఈ వాహన ఉద్దేశం. మూడవ రోజు రాత్రి బాలకృష్ణుని అవతార రూపంలో ముత్యపు పందిరి వాహనం మీద మలయప్ప స్వామి ఉభయ నాంచారులతో తిరువీధులలో సంచరిస్తారు. స్వచ్ఛమైన శుద్ధ సత్వగుణానికి ముత్యం సంకేతం. బ్రహ్మోత్సవం వేళ నాలుగో రోజు ఉదయం మలయప్ప శ్రీదేవి భూదేవులతో ఊరేగే వాహనం కల్పవృక్ష వాహనం. కల్పవృక్షం, కామధేనువు, చింతామణి మొదలైనవి కోరిన కోరికలను ప్రసాదిస్తాయని నమ్మకం. తనను శరణుజొచ్చిన భక్తుల కోరికలను స్వామి నెరవేరుస్తారని చెప్పడానికి కల్పవృక్ష వాహనంపై స్వామిని ఊరేగిస్తారు. కల్పవృక్షం సకల ఫలప్రదాయకం. అన్ని వృక్షాలు ఆయా ఫలాలనిస్తే కల్పవృక్షం అన్ని వృక్షాల ఫలాలను కోరిన వెంటనే ఇవ్వగలదు. అలాంటి కల్పవృక్షాలకు ప్రభువు శ్రీనివాసుడు అని అంతరార్థం. నాలుగవ రోజు రాత్రి స్వామివారు ఏడడుగుల ఎత్తు, పూర్తిగా బంగారు రేకులతో నిర్మించిన వాహనం అయిన సర్వభూపాల వాహనం మీద వేంచేస్తారు. సమరభూపాల వాహనమన్న పేరు శాసనంలో కనబడుతుంది. మట్లకుమార అనంతరాయలు ఇచ్చిన వాహనాలలో ఇది ఒకటి. సమస్త రాజ లాంఛనాలతో ఈ వాహన సేవ ఉంటుంది. బ్రహ్మోత్సవంలో ఐదవ రోజు ఉదయం మలయప్పవారు మోహిని రూపంలో దంతాల పల్లకిలో తిరువీధులలో ఊరేగుతారు. తోడుగా శ్రీకృష్ణస్వామి మరొక పల్లకీ వాహనంలో కొంచెం వెనుక వస్తారు. ఉత్సవమూర్తి మామూలుగా నిలబడే భంగిమలో కాకుండా ఆసీనులైన భంగిమలో కనిపించడం విశేషం. స్త్రీలు ధరించే అన్ని ఆభరణాలతో స్వామివారిని అలంకరించడం ఒక ప్రత్యేకత. సాధారణంగా వరద భంగిమలో కనిపించే స్వామివారి కుడిహస్తం మోహిని అలంకరణలో అభయహస్త ముద్రతో ఉండడం ఒక ప్రత్యేకత.
క్షీరసాగరం మదించిన తరువాత వచ్చిన అమృతాన్ని అతి మోహనమైన స్త్రీ రూపం ధరించి దేవతలకు ప్రదానం చేసిన జగన్మోహన రూపమే మోహిని అవతారం. భౌతికంగా జగన్మోహకత్వాన్ని, ఆధ్యాత్మికంగా మాయాతీత శుద్ధ సత్వ స్వరూప సాక్షాత్కారాన్ని సిద్ధింపజేసే అవతారమిది. బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు రాత్రి మలయప్ప స్వామి ఊరేగే వాహనం గరుడ వాహనం. మూల విరాట్టుకున్న మకర కంటి, లక్ష్మీహారం మొదలైన వాటిని ఉత్సవమూర్తులకు అలంకరించడం ఈ వాహనం నాటి ప్రత్యేకత. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు నుండి ఆండాల్ అలంకరించుకున్న పూలమాలను స్వామికి అర్పించడం మరో ప్రత్యేకత. అలాగే కాలినడకన చెన్నై నుండి తెచ్చిన గొడుగుల్ని ఈ స్వామి గ్రహించడం, ఊరేగించడం ఇంకొక ప్రత్యేకత. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆనవాయితీగా పట్టు వస్త్రాలు పంపడం, స్వామివారు ధరించడం మరొక ప్రత్యేకత. వేదపురుషుడైన శ్రీనివాసుడు వేదాలకు ఆత్మ వంటివాడైన గరుడినిపై అధిష్ఠించి ఉండగా, వైఖానస ఆగమోక్త అర్చక స్వాములు రాజోపచారాలు చేస్తుండగా ఆకాశంలో దేవతలు బారులు తీరి స్వామిపై పుష్పవర్షం కురిపిస్తారనేది ప్రతీతి. బ్రహ్మోత్సవాలలో ఆరవ రోజు ఉదయం స్వామివారు ఊరేగే వాహనం హనుమద్ వాహనం. త్రేతాయుగం నాటి రాముడు వెంకటేశ్వరుడని నిరూపించడం ఈ వాహనంలోని పరమార్థం. తిరుమల గిరుల్లో అంజనాద్రి ఒకటి. ఆంజనేయునిపై శ్రీనివాసుడు అభిరామ గుణాకారుడిగా, జగదేక ధనుర్ధారిగా, రఘురాముడిగా, సీతారాముడిగా పరివర్తన చెంది రామరాజ్య స్థాపన కోసం సేవాభావంతో నన్ను సేవించండి, ప్రతిఫలాపేక్ష రహిత సేవే ముక్తికి మార్గం అనే అంతరార్థాన్ని ప్రబోధిస్తూ భక్తుల ముందుకు వచ్చేది ఈ హనుమద్ వాహన సేవ. ఆరవ రోజు సాయంత్రం శ్రీ స్వామివారు వేంచేసే వాహనం స్వర్ణరథం. ఆరవ రోజు రాత్రి మలయప్ప ఊరేగే వాహనం గజవాహనం. మొసలి బారికి చిక్కిన ఏనుగును మహావిష్ణువు రక్షించడం గజేంద్ర మోక్షం. అలాగే శరణాగతులైన వారిని తాను రక్షిస్తానని చెప్పడం కోసం గజవాహనం. గజం అహంకారానికి ప్రతీక. అహంకారాన్ని అణిచిన మనిషి ఆరాధ్యుడవుతాడు. గజరాజు వలె హృదయ గజాన్ని స్వామికి వాహనంగా చేసే భక్తులు ధన్యులు, కృతార్థులు. బ్రహ్మోత్సవంలో ఏడవ రోజు ఉదయం మలయప్ప ఊరేగే వాహనం సూర్యప్రభ. సూర్యుడు కర్మసాక్షి, చరాచర ప్రపంచానికి వెలుగును ప్రసాదించే ప్రత్యక్ష దైవం. శ్రీ వెంకటేశ్వరుడు సూర్యమండల మధ్యస్థుడని, శంఖ చక్ర గదాయుధధారి అనే అర్థంలో సూర్యప్రభ వాహనం జరుపుతారు.
ఏడవ రోజు రాత్రి మలయప్ప ఊరేగే వాహనం చంద్రప్రభ. చంద్రుడు ఓషధీశుడు. భగవంతుడు చంద్రుని రూపంలో ఓషధులను పోషిస్తున్నాడనే అర్థంలో చంద్రప్రభ వాహనం. అంతేగాక చంద్రుణ్ణి కూడా శాసించే మూర్తి తానే అని చెప్పడం మరొక విశేషార్థం. బ్రహ్మోత్సవం ఎనిమిదవ రోజు ప్రాతకాలం స్వామి రథంలో శ్రీభూ సహితంగా ఊరేగుతారు. శరీరమే ఒక రథం, పంచేంద్రియాలే గుర్రాలు, మనసు వాటిని అదుపు చేసే పగ్గం. రథంలో వేంచేసి ఉన్న శ్రీవారి దర్శన భాగ్యం పొందిన వారికి పునర్జన్మ ఉండదు. బ్రహ్మోత్సవంలో ఎనిమిదవ రోజు రాత్రి స్వామి ఊరేగే వాహనం అశ్వవాహనం. ఇంద్రియాలను గుర్రాలుగా చెప్పడం, గుర్రాలను అదుపులోకి తెచ్చుకోవాలనడం ఆధ్యాత్మిక విషయం. ఇంద్రియ శాసకుణ్ణి నేనే అనే అర్థంలో ఈ వాహనం. అలాగే అదుపు ఆజ్ఞ లేని గుర్రాల లాంటి జీవుల్ని అదుపులో పెట్టగలనని నిరూపించడానికి అశ్వవాహనం. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజు ఉదయం రథోత్సవం జరుగుతుంది. అదే రోజు రాత్రి అశ్వవాహనంపై శ్రీవారు దర్శనమిస్తారు. ఉదయం రథం లాగేవి అశ్వాలే, రాత్రికి వాహనంగా వచ్చేది అశ్వమే. బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా తొమ్మిదవ రోజు ఉదయం పల్లకీ ఉత్సవం అనంతరం చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంలో భక్తులు స్నానం చేస్తే పాప విముక్తి, శత్రుమర్దనం, వాగ్వృద్ధి, ధనధాన్య సంపత్తులు, విషమృత్యునాశనం, రాజ్య పదవులు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో తొమ్మిదవ రోజు రాత్రి ధ్వజ అవరోహణోత్సవం జరుగుతుంది. ధ్వజ అవరోహణం నాడు మంత్రాలతో, గద్యాలతో, మంగళ వాద్యాలతో దేవతలందరికీ సగౌరవంగా వీడ్కోలు చెప్తారు.